అజ్ఞానానికి గుర్తుగా ఉందో, వెలుగు జ్ఞానమునకు గుర్తు. ఇంగ్లీష్లో లైట్ అన్నారు. If you go through the Oxford dictionary or any other biggest dictionaries, light is equal to knowledge. వెలుగు అంటే జ్ఞానము అని అర్థం. అంటే అజ్ఞానంలో ఉన్న వారిని జ్ఞానంలోనికి నడిపించటానికి, అజ్ఞానంలో ఉన్న వారిని వారి అజ్ఞానాన్ని తొలగించి వారికి జ్ఞానాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. నిరుపేదలు అంటే చాలా మంది ఏమనుకుంటారు, యేసుక్రీస్తు పేదవాళ్ళ దేవుడు, బీదల దేవుడు అనుకుంటారు. అంటే బైబిల్లో ఆ, దీనులు అని ఉంది. దీనులు అంటే పేదవాళ్ళని కాదు అర్థం, ఆత్మ విషయమై దీనులైన వారు. అంటే దేవుడు ఎవరో ఎరుగని వారు. ఎంత డబ్బు అయినా ఉండవచ్చు, richest person in the world అయినా ఉండవచ్చు, టాప్ టెన్లో ఒక నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న అతనికి దేవుడు తెలియకపోతే he is called poor.
అవును. అతను చెప్పి పన్నెండు విషయాలు చెప్తాడు ఇంపార్టెంట్.
దేవుణ్ణి అతను పూజించకపోతే, దేవుణ్ణి అతను ఆరాధించకపోతే అతడే నిజమైనటువంటి నిరుపేద.
తర్వాత.
ఆయన బిల్ గేట్స్ కావచ్చు, లేకపోతే ఇలాన్ మస్క్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎంత ధనవంతుడైనా దేవుణ్ణి నమ్మకపోతే ఆయనే నిరుపేద. అటువంటి వారి కొరకే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. నిజంగా పేదలంటే ఆ కూటికి గుడ్డకు లేని వాళ్ళు పేదలని కాదు, అందరి కొరకు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. అందుకే లూకా సువార్తలో చాలా స్పష్టంగా ఉంటుంది, ఇదిగో భయపడకుడి, ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయినా. అక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడు దేవదూత? గొర్రెల కాపరితో మాట్లాడుతున్నాడు. కానీ గొర్రెల కాపరులకు మాత్రమే చెప్పాడా? ప్రజలందరికీ, ప్రజలందరికీ అంటే ఈ భూమి మీద నివసించే మానవులందరికీ, ఏ జాతి లింగ భేదం లేకుండా, వర్గ వర్ణ భేదం లేకుండా, ప్రాంతీయ భేదం లేకుండా ప్రజలందరికీ అని అక్కడ వ్రాయబడింది. కాబట్టి యేసుక్రీస్తు అందరి కొరకు జన్మించాడు, ప్రజలందరి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. కాబట్టి అజ్ఞానంలో ఉన్న వారికి జ్ఞానాన్ని ఇవ్వటానికి వచ్చాడు, చీకట్లో ఉన్న వారికి వెలుగునివ్వటానికి వచ్చాడు. చివరిగా ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఆయన ఈ లోకానికి నరావతారిగా రావటానికి కారణం